అండి, ఈ బ్రదర్ అయితే మంచి క్వశ్చన్ అయితే వేశాడు. ఇట్లాంటి డౌట్స్ అయితే చాలామందికి ఉండొచ్చు, మీరు మేబీ అడగకపోవచ్చు. బ్రదర్ ధైర్యం చేసి అడిగాడు. అయితే పాన్ కార్డు, మీ ఆధార్ కార్డు, అడ్రస్ ఇచ్చినంత మాత్రాన మిమ్మల్ని ఎవరు ఎత్తుకుపోరు, ఎవరు ఏమి చేయరు. బ్రదర్ మీకే చెప్తున్నాను, ఎందుకంటే మంచి క్వశ్చన్, దీనివల్ల చాలామందికి అవేర్నెస్ కూడా కలుగుతుంది కాబట్టి చెప్తున్నాను. ఎటువంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ఇది ఇల్లీగల్. నాకు చాలామంది కొన్ని వందల మెసేజ్లు, 10,000, 20,000, 50,000 అట్లా ఎట్లా పడితే అట్లా మెసేజ్ పెడుతున్నారు. సేమ్ టైం ఈ లోన్ యాప్లో ఇరుక్కొని నేను బయట పడేసిన తర్వాత, బ్రదర్ మాకు కొంచెం ప్రాబ్లం ఉంది, తీసుకుంటాం, ఆల్రెడీ ఎలాగో బయట పడేసాం, మాకు ధైర్యం ఉంది, మీరు ఎలాగో బయట పడేస్తారు కాబట్టి మీరు ఇంత తీసుకోండి, మేము ఇంత తీసుకుంటాము అని వాళ్ళు చెప్తేనే నేను చేస్తున్నా. దీని మీద నాకు 100% ఫోకస్ ఉంది, 100% అవేర్నెస్ ఉంది, 100% 100 కోట్ల పర్సెంట్ ఇందులో ప్రాబ్లంలో ఉన్నవాడిని నేను బయట వేయగలుగుతున్నాను, వేస్తాను. కాబట్టి మీరు పొరపాటున తెలియక తీసుకున్న డబ్బులకి మీకేమీ అవ్వకుండా నేను చేస్తున్నాను. అట్లాంటప్పుడు నేనే డబ్బులు తీసుకోండి అన్నప్పుడు మీకు నేను ఎన్ని జాగ్రత్తలు చెప్పుకుంటాను, మీరు ప్రాబ్లంలో పడకుండా ఉండడానికి అన్ని ఆలోచనలు చేసే చెప్పి నేను తీసుకోమని చెప్తాను. కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇందులో నుంచి నేను మిమ్మల్ని బయటపడడం జరుగుతుంది. దీనికి కావాల్సింది కొంత ఓపిక, కొంత ధైర్యం. అలాగే మీరు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, వద్దనుకుంటే అవసరం లేదు. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కామెంట్ కానీ ఏదైనా కానీ చేయండి. అర్థమవుతుందా? ఇది కూడా నేను ఎందుకు చేస్తున్నానంటే ఇచ్చే వాళ్ళు ఎవరైనా సరే లీగల్గా ఇవ్వాలి, లీగల్గా తీసుకోవాలి, ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఏదైనా జరగాలి.